కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు అనే విషయాన్ని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. అపోస్తుడైనటువంటి పౌలు సువార్త వలనే మానవుడు రక్షణ పొందగలడని, ఆ సువార్తకు మూలమైన క్రీస్తునందలి విశ్వాసము ద్వారానే అతడు విశ్వాసము ద్వారా దేవుని కుమారులుగా జీవించడానికి అతడు అర్హుడై ఉన్నాడు అని విషయాన్ని మనకి తెలియచేస్తూ ఉన్నాడు. రోమపత్రిక మనం చూడగలిగినప్పుడు మొదటి అధ్యాయం రెండో అధ్యాయం మనం చూస్తే యూదులు అన్యులు కూడా ఏమై ఉన్నారు అంటే ఏ భేదం లేదు, పాపము చేసి ఉన్నారు అనే విషయాన్ని స్పష్టం చేశాడు. కనుక ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు. కాబట్టి లోకంలో ఉన్న ప్రతి మానవుడు లోకంలో పుట్టి పాపాన్ని ప్రేమించి పాపం వల్ల వచ్చేటువంటి జీతం మరణాన్ని కలిగి ఉన్నాడు. పాపం వల్ల శాపగ్రస్తుడయ్యాడు. కాబట్టి మానవుడు అందరూ అసత్యములో ఉన్నారు, భక్తిహీనులై ఉన్నారు అనేటువంటి విషయాన్ని అపోస్తుడైనటువంటి పౌలు రోమపత్రిక ద్వారా స్పష్టం చేస్తూ ఉన్నాడు. అంచేత మూడో అధ్యాయంలోకి వచ్చేటప్పటికి నీతిమంతుడు ఒక్కడును లేడు, మానవులందరూ దారి తప్పి పనికిమాలిన వారయ్యారు అనే విషయాన్ని తెలియచేశాడు. మరి ఇటువంటి పరిస్థితులలో మానవుడు ఎలాగ తన పాపము నుండి విమోచించగలడు, విమోచన మార్గం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం చూస్తే అది యేసుక్రీస్తునందలి విశ్వాసం ద్వారానే అది సాధ్యము అనే విషయాన్ని తెలియచేసుకుంటూ వచ్చాడు. ఒక వ్యక్తి క్రీస్తు యేసునందలి విశ్వాసము ద్వారానే నీతిమంతుడు అవుతున్నాడు. ఎందుకు అని అంటే ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు. మానవులందరి కొరకు ఆయన చనిపోయినటువంటి వాడిగా మనకు చెప్పబడుచున్నది. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన మన నిమిత్తము చనిపోయాడు. ఆయన ద్వారానే మానవులందరికీ విమోచన. అందుకొరకే తన ప్రాణం పెట్టాడని, రక్తమును చిందించి ఉన్నాడని, యేసుక్రీస్తునందలి విశ్వాసము ద్వారా ఆ క్రీస్తు యొక్క రక్తము ద్వారానే మానవులందరికీ పాప క్షమాపణ అనేటువంటి విషయం మనకి స్పష్టంగా మనకి అపోస్తుడైన పౌలు ద్వారా రోమాపత్రిక ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. అంచేత యేసుక్రీస్తు ద్వారా మానవునికి ఏముందన్నట్లయితే పాపక్షమాపణ. యేసుక్రీస్తునందులి విశ్వాసము ద్వారానే మానవుడు నీతిమంతుడగుచున్నాడు. యేసుక్రీస్తునందులి విశ్వాసము ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుద్ధానములో పాలుభాగస్థుడవుట వలన అతడు క్రీస్తుతో లేపబడిన వాడై జీవము కలిగిన వాడై ఉన్నాడు అనే విషయాన్ని తెలియచేశాడు.
అంచేత ధర్మశాస్త్రం వలన మానవుడు నీతిమంతుడు కాలేడు. అలాగే లోకంలో ఉన్నటువంటి క్రియల వలన ఏ మానవుడు నీతిమంతుడు కాలేడు. అంచేత యేసుక్రీస్తు ఒక్కడే మానవులందరికీ విమోచకుడు. ఆయనే నీతిమంతుడు, ఆయనే పరిశుద్ధుడు, ఆయనే సమాధానపరచువాడు, ఆయన ద్వారానే జీవం. అంచేత పాపం వల్ల మానవుడు శిక్షణ పొందవలసిన వాడై ఉన్నాడు. మనిషి చేసిన పాపము లేక చెడుతనము, దుష్టత్వాన్ని బట్టి, మానవుడు చేసిన క్రియలను బట్టి అతడు శిక్ష పొందవలసిన వాడై ఉన్నాడు. మనకున్నటువంటి లా ఏం చెప్తుంది అనే విషయాన్ని మనం చూస్తే, ఒక వ్యక్తి తప్పు చేసినట్లుగా రుజువు చేయబడితే అతడు ఖచ్చితంగా శిక్షను అనుభవించవలసిన వాడే. ఇది శిక్షా స్మృతిని బట్టి మనము ఈ విషయాన్ని మనం గ్రహించగలుగుతూ ఉన్నాం. అయితే మానవుడు చూసినట్లయితే మానవుడు పాపం చేసిన వాడుగా ఉన్నాడు. అయితే ఆ పాపము నుండి విమోచించబడడానికి క్షమాపణ అవసరం, క్షమించేవారు కావాలి. అందుకే దేవుడు మనలందరినీ ఆయన లోకంలో మనల్ని పుట్టించాడు. ఆయనే మనల్ని క్షమించగలడు. ఆ క్షమించడానికి కావలసిన మార్గము ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనకు అనుగ్రహించాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు మన పాపముల నిమిత్తమే ఆయన చనిపోయాడు. కాబట్టి ఆయన ఏదో పాపము చేసిన వాడై ఆయన చనిపోలేదు, కానీ మనము చేసిన పాపములను ఆయన భరించాడు. ఎందుకంటే ఆయన నీతిమంతుడు. ఆయన జీవితం మనం చూసినట్లయితే పాపము లేనివాడుగా ఉన్నాడు, నిష్కల్మషుడుగా ఉన్నాడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడిగా ప్రభు అయిన యేసుక్రీస్తును మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అందుచేత ఈ లోకంలో పాపము లేనివాడు ఎవరయ్యా అంటే మానవుడిగా పుట్టి పాపం లేనివాడిగా యేసుక్రీస్తు ఒక్కడే ఉన్నాడు. కాబట్టి అందరూ పాపం చేసిన వాళ్ళే. అందరూ పాపాన్ని బట్టి, వారు చేసిన పాపాన్ని బట్టి శిక్షను పొందవలసిన వారై ఉన్నారు. కాబట్టి ఏ ఒక్కరూ మనల్ని విడిపించదగినటువంటి సమర్థులుగా ఏ ఒక్కరూ ఈ లోకంలో లేరు. కాబట్టి అందుకనే ఆయన ఈ లోకమునకు వచ్చి మానవుడిగా జీవించి మన కొరకు మార్గమును చూపుటకు, మన పాపములు క్షమించేటువంటి మార్గము, విమోచన మార్గాన్ని అనుగ్రహించుట కొరకు మన పాపముల నిమిత్తం ఆయన చనిపోయాడు. కాబట్టి మనం పొందవలసిన శిక్షను ఆయన అనుభవించాడు. అంతేకాకుండా రెండవదిగా మన పాప విమోచనకు కావలసినటువంటి అమూల్యమైన రక్తాన్ని మన కొరకు ఆయన చిందింపచేశాడు.
అలాగున మనము ఈరోజు క్రీస్తే మనకు మార్గమై ఉన్నాడు, సత్యమై ఉన్నాడు, జీవమై ఉన్నాడు. అందుకని కాబట్టి ఈ కారణం చేత క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఎందుకంటే క్రీస్తునందు వస్తే పాపక్షమాపణ అవుతుంది, క్రీస్తునందుకు వస్తే నీతిమంతులు అవుతున్నారు. గతం జీవితాన్నంతటినీ క్షమించి నీతిమంతులుగా తీర్చిదిద్ది నీతి మార్గంలో నీతికి దాసులుగా నిలుపుతున్నటువంటి క్రీస్తు యొక్క మార్గం ఉన్నది. అందుచేత క్రీస్తు ద్వారానే విమోచన కలిగి క్రీస్తు ద్వారానే జీవము కలిగిన వారిగా మనం ఉండుటకు అవకాశం ఉన్నది. అంచేత క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. కాబట్టి అంచేత ప్రియమైన వారులారా, ప్రతి మానవుడు క్రీస్తునందు ఉండవలసిన వాడే. ఏకైక మార్గము ఆయనే, ఆయనే సత్యము, ఆయనే జీవము, అంతకు మించినటువంటిది మరొకటి లేదు. అందుకే ఖచ్చితంగా ఆయనను నమ్మి బాప్తిస్మము పొందవలసిన వారై ఉన్నారు. ఒకవేళ అలా నమ్మని వానికి శిక్ష విధింపబడును అనే విషయాన్ని స్పష్టం చేయబడుచున్నది. మనము సర్వసాధారణ మార్కెట్కి వెళ్ళినప్పుడు డూప్లికేట్, ఒరిజినల్ అనేటువంటి ఉంటాయి. మనం ఎన్నిక డూప్లికేట్ అయినప్పుడు నష్టపోయిన వాళ్ళం అవుతాం. కానీ సరైనటువంటి జ్ఞానం కలిగి మనము ఒరిజినల్ మనం కలిగి ఉన్నట్లయితే చాలా లబ్ధి పొందుతాం. అలాగే ఈ ప్రపంచంలో ఏది దేవుడు, ఏది దేవుని మార్గము, ఏది సత్యము అనేటువంటి వివేచించవలసిన అవసరత ప్రతి ఒక్కరికి ఉంది. అంచేత మనం మోసపోకుండా ప్రతి ఒక్కరము క్రీస్తు యేసునందలి మనం ఉన్నట్లయితే ఏ శిక్ష విధి లేదు. కనుక ప్రియ సోదరి సహోదరుడా, ఆలోచించు, వివేచించు. కాబట్టి ప్రతి ఒక్కరము క్రీస్తు యేసునందు ఉండినట్లుగా జాగ్రత్త పడదాం. క్రీస్తు యేసునందు ఉండడం అంటే స్థిరమైన నమ్మికను కలిగి జీవించడం. క్రీస్తు యేసునందు ఉండడము అన్నట్లయితే ఆయన సత్యములో, ఆయనలో మనము జీవించడం. కాబట్టి మన బ్రతుకాలమంతా కూడా ఆ క్రీస్తుకు దాసులమై మనందరము ఆయనను సేవించవలసిన బద్దులమై ఉన్నాం. అలా క్రీస్తునందు ఉండవలసిన వారమై ఉన్నాం. నామకార్థముగా ఒకవేళ మనము క్రీస్తులో ఉన్నవారమైతే క్రీస్తుకు చెందిన వారము కాము అనే విషయాన్ని మనము గ్రహించాలి. కాబట్టి అట్టి రీతిలో క్రీస్తులో అంటే క్రీస్తు యొక్క సంఘములో మనము ఆయన చిత్తానుసారంగా మనము జీవించే వారమైతే మనము క్రీస్తునందున్న వారమనే సత్యాన్ని గ్రహించాలి. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు పడకుండానట్లుగా జాగ్రత్త పడాలి అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు.
కాబట్టి మనం నిలిచి ఉంటే మనకి శిక్ష లేదు. ఒకవేళ నిలవకుండా ఒకవేళ తప్పిపోయిన వారమైతే మనకు శిక్ష ఉన్నదని గ్రహింపు కలిగి ఉండాలి. కాబట్టి అంచేతని కేవలము మనం క్రీస్తులో ఉండడు వారమైతే అట్టి విధానాన్ని దేవుడు అంగీకరించడం లేదు. అందుకనే ప్రభా ప్రభా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యం ప్రవేశించడు. తండ్రి యొక్క చిత్త ప్రకారము ప్రవేశించువాడే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాడనే స్పష్టత మనకి దేవుని గ్రంథం తెలియచేయబడుచున్నది. అంచేత ప్రియమైన వారులారా, మరి కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఒకవేళ క్రీస్తు యేసునందుండి మనం శరీర సంబంధులమైతే చావలసిన వారమై ఉందాం. కాబట్టి అలా కాకుండా మనం ఆత్మ సంబంధులుగా శరీర క్రియలను చంపుకుని మనం ఆత్మ సంబంధంగా జీవించే వారమైతే, క్రీస్తు కూడా శ్రమపడిన వారమైనట్లయితే క్రీస్తుతోడి వారసులమనే విషయాన్ని మనకి అపోస్తులైన పౌలు చెప్తూ ఉన్నాడు. కనుక రోమపత్రికను చదువుచు మనం క్రీస్తులో ఏ రీతిగా ఉండాలో అటు రీతిగా మనం ఉండి మనకు రాబోచున్నటువంటి శిక్ష నుండి మనం తప్పించుకుని క్రీస్తు ప్రేమలో మనము దేవుని పిల్లలుగా జీవించినట్లుగా ముందుకు సాగిపోదాం. మీ అందరికీ వందనాలు.